ప్రభుత్వ హాస్టల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరిచి విద్యార్థులకు ఉత్తమ బోధన అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి స్వామి అన్నారు. కలెక్టర్ అన్సారియా, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో కలిసి ఒంగోలు భాగ్యనగర్లో ఉన్న బధిరుల పాఠశాలను, సాంఘిక సంక్షేమ హాస్టల్ను ఆకస్మిక తనిఖీ చేశారు. హాస్టల్లోని బాలికలకు అందుతున్న వసతులు మరియు వారి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు హాస్టల్లో పలు సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. విద్యార్థులకు వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలను వెంటనే అందించాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. రాష్ట్రంలోని అన్ని ఎస్టీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో మౌలిక సదుపాయాలు పెంపొందించి వారికి నాణ్యమైన విద్యతో పాటు నైపుణ్యాన్ని కూడా పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ లక్ష్మానాయక్, దివ్యాంగుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు అర్చన, ఒంగోలు ఆర్డీఓ సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మేము మా పిల్లల్ని చూడాలి.
మీరు ఒకటి నోట్ చేసుకోండి, కలెక్టర్ గారు పెట్టి సార్ ఇక్కడ పెడదాం. ఏయ్ ఏమారం, నువ్వు ఇక్కడ ఉన్నావా? ఎప్పటి నుంచి ఉంటున్నా?
ఈరోజే జాయిన్ అయ్యాడు సార్.
ఓకే. మహేష్, ఈ రూమ్ ఏంటి? పైన వర్క్ జరుగుతుందా? జరుగుతుందా? పని చేస్తుంది. పిల్లలు వాళ్ళు వీళ్ళు చేతులు పెడతారు కదమ్మా. నేను తెలుసా నీకు? Are Srinivasarao HP leave, Mastan Vali working arrangement.
family. అవును సార్, అవును sir, అవును సార్.
వీళ్ళిద్దరు స్పెషాలిటీస్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు సార్,
అంటే సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ ఏమైనా ఉన్నారు వీళ్ళు?
అందరూ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్సే సార్, వీళ్ళందరూ స్పెషల్ టీచర్సే సార్.
తర్వాత ఏ విజయకుమారి, నెక్స్ట్ ఇద్దరు మళ్ళీ వర్కింగ్ అరేంజ్మెంట్స్ ఇచ్చారు.
ఉంది సార్.
ఏమైనా ఇచ్చారా? రాసింది షాపులో దొరుకుతుందంతా.
సండేస్ అప్పుడు వచ్చి
2 kgs ఇస్తారు కందిపప్పు. నూనె ఎంత ఇస్తారు?
2 ప్యాకెట్స్ ఇస్తాం సార్, సరిపోకపోతే ఎక్స్ట్రా అయినా ఇస్తాం.
ఎన్ని ప్యాకెట్స్ ఇస్తారు?
2 ప్యాకెట్స్.
50 మంది 2 ప్యాకెట్లు ఇస్తారు. నోట్ చేసుకోయా. సరిపోతే ఇంకో ప్యాకెట్ ఇస్తారు.
అంటే ఎక్స్ట్రా.
అదే 50 మందికి రెండు ప్యాకెట్లు కందిపప్పు, 2 కేజీలు కందిపప్పు, మిగతా కూరగాయలు 2 కేజీలు ఆయిల్ అవుతుందా? పర్ డే ఆయిల్ కందిపప్పు తీసుకోనండి, చూద్దాం.
లెక్కలు నాకు రావు, మీరు చెప్పాలి. విజిట్ చేయడం జరిగింది. అది కూడాను 14, 19 మధ్యలో తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో అక్కడ బిల్డింగ్ నిర్మాణం చేయడం జరిగింది. అక్కడ కూడా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్లుగా కొన్ని మార్పులు తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే మనలాగా పిలిచలేరు, మాట్లాడలేరు. కాబట్టి ఒక ఎమర్జెన్సీ బెల్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేయాలనేది నేను ఏడీ డిజేబుల్డ్ వారికి తెలియజేయడం జరిగింది. తర్వాత సాంఘిక సంక్షేమ డిగ్రీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్ 2, 3ని గౌరవ ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు కలెక్టర్ గారితో కలిసి విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల ప్రధానంగా జంగిల్ బాగా పెరిగిపోయింది. ఈ హాస్టల్ బిల్డింగ్ కూడా ఆ రోజున జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే Damacharla Anjaneyulu polytechnic college, Damacharla Sakkubayamma women's college పక్క పక్కన ఉండటం, ఈ హాస్టల్ ప్రెమిసెస్ కూడా ఇందులో ఏర్పాటు చేయడం, వారి మనవడు జనార్దన్ గారు ఉన్న సమయంలో హాస్టల్ బిల్డింగ్ నిర్మాణం చేయటం, ఇక్కడ పిల్లలు కూడా రెండు చోట్ల నుంచి చదువుకోవడం అనేది వాళ్ళ కుటుంబానికి వీటన్నిటికి కూడా అనుబంధం ఉన్నది. ఇప్పుడు కూడా వెంటనే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ వేసి కూడా మున్సిపల్ కమిషనర్గా వారు ఉత్తర్వులు ఇచ్చారు, డ్రైనేజ్ సిస్టమ్ కనెక్ట్ చేయమని. తర్వాత వాటర్ సరిపోయినంత లేకపోతే ఇంకో సంపు కట్ చేయ నిర్మాణం చేసి సఫిషియంట్ వాటర్ ఇమ్మని అడిగారు. పిల్లలు ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, అన్నిటికీ ఇబ్బందులు పడుతున్నామని చెప్పినందువల్ల టాయిలెట్స్ లోపల ఇంటర్నల్గా ఏమన్నా మార్పుల కోసం కలెక్టర్ గారు నేను ఏదో విధంగా సిఎస్ఆర్ గ్రాంట్ అయినా తీసుకొని డెవలప్మెంట్ చేస్తామన్నారు. రెండోది ఈ ఇక్కడ కూడా ప్రెమిసెస్లో లైట్లు కూడా ఏర్పాటు చేయించాలి. అది ఎమ్మెల్యే గారిని నేను అది కూడా రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆడపిల్లల హాస్టల్లో చుట్టుపక్కల లైట్లు అనేది ఉంటే ఎవరైనా ఆగంతుకులు వచ్చినా కానీ ఇన్సైడ్ లోపల నుంచి వాళ్ళకి కనిపించే విధంగా ఆ లైటింగ్ ఉపయోగ చేయాలి. డీడీ గారిని ఒకసారి నైట్ టైం విజిట్ చేసి మార్పులు చేర్పులు చూసి డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చినట్టయితే ఎమ్మెల్యే గారితో సంప్రదించి మున్సిపల్ కమిషనర్ ఇంజనీర్లతో కూడా ఫాలోఅప్ చేసి కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయడం తీయాలని చెప్పి ప్రత్యేకంగా నేను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారిని అభినందిస్తున్నా. సమస్యలు చూసిన వెంటనే మున్సిపల్ కమిషనర్ గారితో వీటి పరిష్కారం చొరవ తీసుకున్నందుకు, మిగిలిన వసతి ఏర్పాట్ల కోసం కూడా మేము కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకుంటున్నందుకు వారిని కూడా నేను అభినందిస్తూ, ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ హాస్టల్, అది సాంఘిక సంక్షేమ కావచ్చు, గిరిజన సంక్షేమ కావచ్చు, వెనుకబడిన వర్గాల సంక్షేమ హాస్టల్, వీటన్నింటినీ కూడా మనం అభివృద్ధి చేసుకురావడంలో ముఖ్యమంత్రి గారు చొరవ ఉన్నారు. ఇక్కడ చదువుకున్నటువంటి ఎక్కువ మంది యువతలో స్కిల్ డెవలప్మెంట్ తీసుకురావాలనేది, యువతలో నాణ్యమైన విద్య అందించాలనేది మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారి ఆకాంక్ష. రేపు డిఎస్సి కూడా అయిపోతున్నాం. ఏ రోజైతే మేము ఎన్నికల్లో చెప్పినట్లుగా ఆ డిఎస్సి కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి జిల్లా స్థాయిలో ఉచితంగా శిక్షణ కూడా మేము ఇవ్వబోతా ఉన్నాం. పిల్లలకు కూడా ఈరోజు కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు, నేను కూడా చెప్పడం జరిగింది, చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలి. మనం చదువుకున్నందుకు తల్లిదండ్రులు మనమే ప్రేమను చంపుకొని వారి అభిమానాన్ని దూరంగా పెట్టుకొని బిడ్డలు ప్రయోజనం కావాలని చెప్పి చేసినందుకు దానికి ఉపయుక్తంగా మేము చదువుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా కాలేజీ సిబ్బంది కూడా కలవడం జరిగింది. వారు కూడా మేము నాణ్యమైన విద్య దాంట్లో ముందుంటామండి, ప్రభుత్వం యొక్క సూచనల ప్రకారం నడుచుకుంటామని చెప్పినందుకు ముందుకు తీసుకుంటూ తప్పనిసరిగా హాస్టల్ మెరుగు కోసం మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.